చేస్తే అది ఎలా ఫలిస్తుంది? చెట్టు వేసినప్పుడు దానికి నీరు పెట్టాలి. చెట్టు వేసినప్పుడు చుట్టూరు త్రవ్వాలి. చెట్టు వేసినప్పుడు చుట్టూరు ఎరువెయ్యాలి. అలాగే ఈ లోకంలో ఫలిస్తున్న ప్రతి చెట్టుకు నువ్వు ఎలాగైతే అభివృద్ధి చేస్తూ ఉన్నావో, అలాగే దేవుడు నిన్ను నన్ను కని పెంచి ప్రోత్సహించి అభివృద్ధి చేసిన మనుష్యుడిని కూడా అతనికి వాక్యం చెప్పాలి. అతను విశ్వసించుకునేలాగా మనం చెప్పాలి. అతను నమ్మేలాగా మనం చెప్పాలి. మనం పొందుకునే రక్షణ అతను కూడా పొందుకోవాలి. దేవుని యొక్క ప్రేమను మనం చూపించాలి. దేవుని యొక్క ప్రేమ తత్వత్వాన్ని మనము అతనికి కనుపరచాలి. క్రీస్తు ప్రేమని మనలో నుంచి అతనికి మనం చూపించినప్పుడే అతను కూడా ఏం చేస్తాడు అని అంటే ఫలిస్తాడు. ప్రేమ చెప్పడం వలనే చెప్పడం వలనే విశ్వాసం కలుగుతుంది, కానీ చెప్పకుండా అతనికి విశ్వాసం ఎలా కలుగుతూ ఉంది? ఏదైనా ఒక వ్యక్తికి అతను సమాజంలోకి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు అతను చెప్పే రీతిలో మనం చెప్పినట్లయితే అతను ఏమవుతాడు అని అంటే రక్షింపబడతాడు. ఆ చెట్టును కూడా అభివృద్ధి చేసే రీతిలో అభివృద్ధి చేస్తే అది ఫలాలు ఫలిస్తుంది, కానీ పాతేసి విడిచిపెట్టేస్తే అది ఫలించదు. ప్రియమైన బిడ్డలారా, అలాగే ప్రభువైన యేసు క్రీస్తు ఆయన పరలోకం నుండి భూలోకానికి మనల్ని ఈ లోకానికి పంపించాడు. పంపించి మనల్ని అక్కడితోటే విడిచిపెట్టేలేదు, కానీ మనం ఎలా ఫలించాలి, ఎలా నడుచుకోవాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ లేవాలి అనేది మనకి ఒక దైవజనుల ద్వారాగా, ఒక సువార్తలకు ద్వారాగా, ఒక సేవకుల ద్వారాగా ఆయన మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. అక్కడికి కూడా వినకపోతే, అక్కడికి కూడా నేను వినకపోతే, నాకు ఏది ఎక్కర్లొద్దు నేనే అని అనుకుంటే అక్కడితోటి ఆ గొడ్డలి ఆ చెట్టున నరకబడుతుంది. నరకబడిన చెట్టు అగ్నిలో వేయబడుతుంది. అగ్నిలో వేసిన తర్వాత ఆ చెట్టు మళ్ళీ కనబడదు. ఏం కనబడుతుంది అంటే బూడిద మాత్రమే కనబడుతుంది. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, అయితే.